రెండు వేల ఏడులో Andhra Pradesh లో సంచలనం సృష్టించింది ఆయేషా మీరా హత్య కేసు. ఈ కేసు ఇప్పటికీ తేలలేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయేషా తల్లిదండ్రులు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇబ్రహీంపట్నంలోని నిమ్రా కాలేజీలో బీ ఫార్మసీ చదువుకునే ఆయేషా మీరాను అత్యాచారం చేసి చంపేశారు. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఇది జరిగి నేటికి సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. న్యాయం కోసం ఆయేషా తల్లిదండ్రులు న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ న్యాయం మాత్రం జరగలేదు. ప్రస్తుతం ఈ కేసు విచారణ సిబిఐ కోర్టులో ఉంది. ఆయేషా హత్య జరిగిన తర్వాత నందిగామ మండలం అనాథవరం గ్రామానికి చెందిన పిడతల సత్యంబాబును నిందితుడిగా పేర్కొంటూ ఛార్జిషీటు దాఖలు చేశారు. అయితే ఈ కేసులో కింది కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. దీనిపై అతను హైకోర్టును ఆశ్రయించాడు. అప్పటి ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు అతనికి విధించిన జీవిత ఖైదును రద్దు చేసింది. రెండు వేల పద్నాలుగు టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కేసును సిబిఐకు అప్పగించింది. సిబిఐ దర్యాప్తు పూర్తయిన తర్వాత విజయవాడ కోర్టులో కేసుకు సంబంధించిన ఫైళ్లన్నీ మాయమైపోయాయి. అందుబాటులో ఉన్న ఆధారాలతోనే సిబిఐ మళ్లీ దర్యాప్తు ప్రారంభించింది. పద్దెనిమిది సంవత్సరాలు గడిచినా ఈ కేసు ఎటూ తేలక నడుస్తూనే ఉంది. ఇకనైనా న్యాయం జరుగుతుందేమోనని ఆ వృద్ధ దంపతులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు.